పీఆర్సీ చైర్మన్ నియామకం మరియు పెండింగ్లో ఉన్న డిఏల మంజూరును ప్రధాన సమస్యలుగా గుర్తించి వీటిని త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లనున్నట్లు ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ వెల్లడించారండి. గాంధీనగర్లో ఏపీ ఎన్జీఓ హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చిన వారు ఉద్యోగుల సమస్యలపై మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొంత సమయం ఇచ్చామని, అయితే ఆలస్యమైన సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం గణనీయమైన ముందడుగు వేస్తుందని తెలిపారు. వారు పేర్కొన్న ప్రకారం ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు, సంబంధిత ఉన్నతాధికారులను కలిసి ఉద్యోగుల బకాయిలు చెల్లింపులపై వినతులు సమర్పించామని తెలిపారు. ఈ చర్యల ఫలితంగా ఇప్పటికే 6,300 కోట్లు బకాయిల విడుదలను ప్రభుత్వం ఆమోదించినట్లు గుర్తు చేశారు. అలాగే 2023 నుండి వేతన సవరణ అమలు కావాల్సి ఉండగా గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ దానికి సంబంధించి పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవడం వల్ల కీలక ప్రక్రియలు నిలిచిపోయాయని వివరించారు. అలాగే ప్రతి 6 నెలలకు ఒకసారి విడుదల చేయాల్సిన డిఎల్ను కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు పూర్తిగా మంజూరు చేయలేదని విమర్శించారు. అలాగే ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ఏపీ ఎన్జీఓ నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా డి సత్యనారాయణ, సహ అధ్యక్షుడిగా వివి ప్రసాద్ తదితరుల్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన నాయకత్వం ఉద్యోగుల సమస్యలపై నిరంతరంగా ప్రభుత్వం దృష్టి ఆకర్షిస్తూ అవసరమైతే ఉద్యమ మార్గం వైపుగా వెళ్లేందుకు కూడా సిద్ధంగా ఉందని సంకేతాలు ఇచ్చారు. ముఖ్యంగా పీఆర్సీ చైర్మన్ నియామకం విషయంలో ప్రభుత్వం ఇక ఆలస్యం చేయకుండా వెంటనే నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్టయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, 11వ పీఆర్సీ బకాయిలు, 2018 నుండి ఉన్న డిఏ, డిఆర్ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, 12వ పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయండి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా విడుదల చేయాలని కోరారు.